నా పేరు నరేంద్ర అన్న. నా ఇంటి దగ్గర ఆడుకుంటున్న మా పాపను అన్యాయంగా తీసుకొని పోయి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని పోయి వాడు ఖరాబ్ చేసిండు అన్న. నాకు న్యాయం జరగాలి. నా పాప ఇప్పుడు మొత్తం ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్ ఉంది సార్. ఇంటి దగ్గర నమ్మిపోయిన పిల్లనాడు ముసలోడు తీసుకొని పోయి ఇంతగానో డబ్బు చేస్తే రేపు నాకు నాకు పిల్లలు ఎంత మంచి ఊరు కదా సార్. నాకు ఎటువంటి న్యాయం కావాలి సార్. అది ఎటువంటి ఉరిదీస్తారా లేకపోతే మాకు అవన్నీ అప్పగించితే మేమన్నా చంపుకుంటాం, సాదుకుంటాం, ఎట్లా చేస్తాం. మాకు మాత్రం న్యాయం కావాలి సార్. మా పిల్ల పరిస్థితి బాగాలేదు. అంతకు మించి నేను ఏం చెప్పలేను సార్. నాకైతే ప్రభుత్వం అయినా ఏదైనా నాకు మంచి మొత్తం నా నా పరిస్థితి బాగా చేస్తే నా పిల్లలు మంచిగా ఉంటే నాకు చాలు సార్. అంతకన్నా మించి మేమేం కోరుకునేది లేదు సార్. అండ్ ఎటు తక్షణం ఊరైతే తీయాలి సార్.
ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయిండు సార్. తీసుకుపోయి ఏం చేసిండు, నా బిడ్డ ఏడవ కూడా ఏడవలేదు, నాకేమైతుందని కూడా చెప్పలేదు. అమ్మ వచ్చినాక నాన్నమ్మ చెప్పుకుంటే ఏడ్చుకుంటే చెప్తే మేము హాస్పిటల్కి ఎత్తుకొచ్చినాం సార్. ఎత్తుకొచ్చేరాక మాకు తెలియలేదు. మేడం డాక్టర్ చూసి, పాప ఏందమ్మా ఇలా ఉంది, వాడు మనిషా పశువా ఘోరమా, ఇంత అన్యాయంగా పాల్పడ్డాడని చెప్పేదాకా మాకు తెలియదు సార్.
ఆడుకుంటది మా పాప రోజులాగానే పోతుంది అనుకున్నాను తప్ప వాడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు సార్. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయాలి మీరు. వాడిని వెంటనే ఉరి శిక్ష తీయాలి. మాకు వెంటనే న్యాయం కావాలి సార్, వెంటనే న్యాయం కావాలి. ఏం తెలియని పసిగుడ్డు మీద ఇంత అత్యాచారం చేస్తే ఎదిగిన నా బిడ్డ పదేళ్ళకు ఉంది, నా బిడ్డకు న్యాయం ఎలా ఉంది? రోడ్డు పైన ఎలా తిరుగుతుంది నా బిడ్డ? ఏం తెలియదు నా బిడ్డ రాత్రి అంతా నిద్ర పోలే, గొడ్డు మొత్తుకున్నట్టు మొత్తుకొని అమ్మా నొప్పి నొప్పి అని అల్లాడుతుంది. నా బిడ్డ పడ్డ గోస వాడు పడాలి, వాడిని శిక్షించాలి. ఆ బాధ వానికి తెలవాలి, ఆ నొప్పి వానికి తెలవాలి. వాడిని తిరిగి తీయాలి, తీయాలి, వాడిని శిక్షించాలి, వాడిని ఉరి తీయాలి. ఆ న్యాయం గవర్నమెంట్ చేసి అమ్మకు అప్పచెప్తున్నా, మీకే అప్పచెప్తున్నాం సార్. ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి.